బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీయులు 12 నెలలు మరియు వాటి సందర్భాలు చూద్దాం. మొదటి నెల ఆబీబు. ఈ నెలలో ఇశ్రాయేలీయులు ఐగుప్తు చెర నుండి విడిపించబడటం చూస్తాం. రెండవ నెల జీపు. ఈ నెలలో సొలొమోను యెహోవా మందిరమును కట్టింపనారంభించటం చూస్తాం. మూడవ నెల సీవాను. ఈ నెలలో ఎస్తేరు గ్రంథంలో మొర్దెకై యూదులను కాపాడటం చూస్తాం. నాలుగవ నెల తమ్మూజు. ఐదవ నెల అబ్. ఆరవ నెల ఏలూలు. ఈ నెలలో నెహెమ్యా పాడైపోయిన యెరూషలేము ప్రాకారమును పూర్తి చేయటం చూస్తాం. ఏడవ నెల ఏతనీము. ఈ నెలలో ఇశ్రాయేలీయుల పండుగ కాలమున అందరూ సొలొమోను వద్దకు వచ్చుట చూస్తాం. ఎనిమిదవ నెల బూలు. ఈ నెలలో సొలొమోను దేవుని మందిరాన్ని పూర్తి చేయటం చూస్తాం. తొమ్మిదవ నెల కిస్లేవు. ఈ నెలలో హకల్యా కుమారుడు నెహెమ్యా షూషను కోటలో ఉండటం చూస్తాం. 10వ నెల టెబేతు. ఈ నెలలో ఎస్తేరును రాజైన అహష్వేరోషు ఇష్టపడటం చూస్తాం. 11వ నెల షెబాటు. ఈ నెలలో ప్రవక్త అయిన జెకర్యాకు దేవుని వాక్కు ప్రత్యక్షమవటం చూస్తాం. 12వ నెల అదారు. ఈ నెలలో ఎస్తేరు గ్రంథంలో చివరి చీటి వేయటం చూస్తాం.